ఏ శివలింగాన్ని పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది మనం తెలుసుకుందాం. శివారాధన చేసేవారు ఎటువంటి శివలింగాన్ని ఏ ఏ పూజా ద్రవ్యాలతో పూజిస్తే ఎటువంటి ఫలితాలు సంభవిస్తాయో తెలుసుకుందాం. గరుడ పురాణంలో ఏ ఏ ద్రవ్యాలతో పూజిస్తే ఏ ఏ ఫలితాలు పొందవచ్చో చెప్పబడింది. ఇప్పుడు అవేంటో తెలుసుకుందామా? 2 పాళ్ళు కస్తూరి, 4 పాళ్ళు చందనం, 3 పాళ్ళు కుంకుమ కలిపి శివలింగాన్ని చేసి పూజిస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. ఇక గోశక లింగం, స్వచ్ఛమైన ప్రదేశంలో కపిల గోవుల పేడతో శివలింగం చేసి పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. నాలుక లింగం, ఇసుకతో లింగం చేసి పూజిస్తే విద్యాధరత్వం, తదుపరి శివ సాయుధ్యం కలుగుతుంది. యవగోధుమ శాలిజ లింగం అంటే జొన్నలు, గోధుమలు, బియ్యం కలిపి పిండి పట్టించి ఆ పిండితో లింగాన్ని చేసి పూజిస్తే పుత్రలాభం కలుగుతుంది, ధనం కూడా వర్ధిల్లుతుంది. సీతాఖండ లింగం, పటిక బెల్లంతో లింగం చేసి పూజిస్తే ఆరోగ్యం కలుగుతుంది. తిలపిష్ట లింగం, నువ్వులను రుబ్బి ఆ ముద్దతో లింగం చేసి పూజిస్తే కోరికలు నెరవేరుతాయి. భస్మలింగం, భస్మలింగ పూజ సర్వఫలప్రదం. గుడలింగం, బెల్లంతో కానీ చక్కెరతో కానీ లింగం చేసి పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. పిష్టలింగం, పిండిలింగం విద్యాప్రదం. ధాన్యలింగం ధాన్యప్రదం. ధాత్రీలింగం ఉసిరికాయతో లింగం చేసి పూజిస్తే ముక్తిప్రదం. ఫలలింగం ఫలప్రదం. నవనీత లింగం అంటే కీర్తి సౌభాగ్యకరం. దూర్వాకుండజ లింగం అంటే అపమృత్యు నివారకం. కర్పూరలింగం ముక్తిప్రదం. అయస్కాంతలింగం, అయస్కాంతాన్ని లింగాకారంగా చేసి పూజిస్తే సిద్ధిని కలిగిస్తుంది. మౌఖిక లింగం, ముత్యాల భస్మంతో చేసిన లింగం సౌభాగ్యాన్ని ఇస్తుంది. సువర్ణలింగం, బంగారు లింగం మహా ముక్తిప్రదం అన్నమాట. రజత లింగం, వెండి లింగం సంపత్కరం. పిత్తల లింగం, కాంస్యలింగం అంటే ఇత్తడి కంచు లింగాలు ముక్తిని ఇస్తాయన్నమాట. పిత్తల లింగం అంటే అది. త్రపులింగం అంటే ఆయాసలింగం, సీసలింగం. తగరం, తుత్తం, ఇనుము అంటే శత్రునాశకాలన్నమాట. అష్టధాతు లింగం సర్వసిద్ధిప్రదం. వైడూర్యలింగం శత్రుగర్వ నివారకం. స్ఫటికలింగం సర్వకామప్రదం. పాదరసలింగం మహైశ్వర్యప్రదం. సర్వేజన సుఖినో భవంతు.